ఇక మీనా బాలు వాళ్ళు రాగానే వచ్చారా, సంగచేవర్త ముడుచుకొని వచ్చారనమాట అని చెప్తుండగానే అసలు ఏం జరిగింది అని చెప్పేసి, అమ్మ ప్రభాతమ్మ నీ కడుపు మంట చల్లారిందా అని చెప్పేసి ఇక బాలు అసలు మీరు ఏం మాట్లాడుకున్నారు ఒక్క ముక్క అర్థం కావట్లేదు అని సత్యం అడుగుతూ ఉంటాడు. మావయ్య నా నల్లపూస ఫంక్షన్ రోజు ఒక బామ్మ మనవని తీసుకొని వచ్చింది కదా, ఆమె కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఆమెను తీసుకొని మేము హాస్పిటల్లో చేర్పించి అబ్బాయిని తీసుకొచ్చి ఇక్కడ అన్నం తినిపించి వెళ్ళాం. అప్పటి నుంచి అత్తమ్మ ఇలా మాట్లాడుతుంది అని చెప్పగానే బాలు ఉండి మంచి పని చేశారమ్మా, ఓ అమ్మ వాళ్ళ పక్కూరే అని చెప్పారు కదా, అవునానా, అప్పటి నుంచి ఇక ఈ అమ్మ పూనకం వచ్చిందా చేస్తుంది. పాపం మీనాకు దెబ్బ తగిలినప్పుడు ఆమె ఎవరో మాకు తెలియదు, అయినా ఇంత సేవ చేసిందో తెలుసా, అలాంటి మనిషిని అలా ఎలా వదిలేస్తాం, కానీ తన హాస్పిటల్లో డిశ్చార్జ్ అయ్యి మాకు చెప్పకుండానే వెళ్ళిపోయింది. అవునా సరేలే, నాయనమ్మకు ఫోన్ చేసి మీ దోస్తులు ఎవరినైనా వాళ్ళ ఊరు తోలురా, అప్పుడు తెలుస్తుంది ఆ వివరాలు, సరిపోయింది ఇద్దరికిద్దరే అని ప్రభావతి అంటూ ఉంటుంది. సరే సరేలే ఇక ఇప్పుడు గొడవలు ఎందుకు కానీ అని చెప్తూ ఈ లక్షలు మింగినోడు చూడు ఎలా మాట్లాడుతున్నాడో అని చెప్పేసి మళ్ళీ మనోజ్ జోలికి వెళ్తాడు. మావయ్య కొంచెం బాలుని మర్యాదగా మాట్లాడండి. సరేలే ఇక ఈ శుభ సమయంలో నాకు ఆర్డీఓ ఇచ్చిన ₹1,00,000 వచ్చాయి అనగానే మనోజ్ అలా నోరెలా పెట్టుకుని దగ్గరకు వచ్చి చూస్తూ ఉంటాడు. ఏంట్రా లక్షలు మింగినోడా దగ్గరికి వెళ్ళి ఆ లక్ష కూడా ఎలా మింగాలని చూస్తున్నావా, కాదు వాటర్ బాటిల్కి వచ్చాను అని చెప్పేసి ఇక ప్రభావతి అయితే అలా నోరెలా పెట్టుకొని ₹1,00,000 అమ్మాయి నా అప్పుల బాధ తీరింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాయి. ఇంకా మనోజ్ ప్రభావతి కన్నా అయితే ఆ కవర్ మీదనే ఉంటుంది. అలా వాళ్ళిద్దరు చూస్తూ ఉంటే ఇక బాలు కుక్క చూడు ఎలా చూస్తుంది, హాయ్ హాయ్ అని చెప్పేసి కాలుతో తంతూ ఉంటాడు. ఏంట్రా నువ్వు అన్నది నన్నే కదా మావయ్య, బాలు చూడు ఎలా మాట్లాడుతున్నా, కొంచెం డీసెంట్గా ప్రవర్తించమని. అయ్యో ఏంటి గోలా, అసలే నాకు ఇంటి నిండా అప్పులున్నాయి, గంపెడు సంసారాన్ని నెట్టకొస్తున్నాను అని చెప్పేసి ప్రభావతి మాట్లాడుతుంది. ఏంటమ్మా నువ్వు నెట్టుకొస్తున్నావా, నేను కదా ఇంటి ఖర్చులకు ఇచ్చేది అని చెప్పేసి బాలు మాట్లాడుతూ ఉంటారు. అలా ఎవరికి వాళ్ళు డబ్బు చూడగానే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. బాలు మాత్రం ఆ డబ్బు ₹1,00,000 ఎవరు మింగుతారో అని చెప్పేసి చాలా కంగారు పడుతూ ఉంటారు ప్రభావతి. ఇప్పటిదానిక నా జీతం మొత్తం తెచ్చి మీ చేతిలోనే పెట్టాను, ఈ ₹1,00,000 మాత్రం ఎక్కడ పెడతాను, నీకే ఇస్తాను, భద్రంగా దాచిపెట్టు అనగానే ఇక మనోజ్ అయితే అమ్మయ్య మా అమ్మ చేతిలో పడ్డాయి ఇక నా చేతిలోకి వచ్చినట్టే అని చెప్పేసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఏంట్రా లక్షను మింగినోడా, ఈ లక్ష ఎలా మింగాలని చూస్తున్నావా అనగానే బాలు కొంచెం డీసెంట్గా మాట్లాడు, ఏంటి అలా మాట్లాడుతున్నావు మనోజ్ గురించి, అయ్యయ్యో మీరు మీరు గొడవ పడకండి అమ్మా, డబ్బులు వచ్చాయి లక్ష్మీదేవి దడుచుకొని వెళ్ళిపోతుంది, నిదానంగా గొడవ పడండి సరేనా అని చెప్పేసి ఇంకా ప్రభావతి అయితే డబ్బు సంతోషంలో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంత ముందుకైతే అమ్మ ఈ ముద్దుల కోడల్ని ముద్దుల కొడుకుని ఏమన్నా అంటే ఇల్లు లేచిపోయేలా అరిచేది. కానీ ఇప్పుడు చూడు అసలు ఏం పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. అమ్మకు డబ్బే ముఖ్యం అని చెప్పేసి బాలు మీనా నవ్వుకుంటూ ఉంటారు. ఇక అయితే వీళ్ళిద్దరు ఎవరికి వాళ్ళు గొడవపడి అలా ఎవరికి వాళ్ళు గదిలోకి అయితే వెళ్తారు. ఇక ఈలోపే మనోజు రోహిణి ఎంతగానో ఇబ్బంది పెడుతుంది హనీమూన్కి వెళ్దామని, అమ్మ చేతిలో నుంచి ₹1,00,000 ఎలా కొట్టేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఈలోపే మీనా అయితే తలస్నానం చేసి అలా వాలు కురులతో దూడ్చుకుంటూ ఉంటుంది. ఈలోపే మీ బాలు లోనికి వచ్చి మీనా అందాన్ని అద్దంలో చూస్తూ ఉంటాడు. ఇక అలా నోరెళ్ళబెట్టి చూస్తూ తనను తను కంట్రోల్ చేసుకుంటూ, ఏంటి అలా చూస్తున్నారు, అలా ఎలా, అలా ఏం చూడట్లేదు, నేను సుగుణమ్మ గురించి ఆలోచిస్తున్నాను. అవునా, మీ కంట్లో ఏదో సూదులు ఉన్నాయండి అనగానే ఇంకా నయం పినుసులు ఏం లేవు అని చెప్తూ అవునా? అవునా? అంటూ మీనా అలా మీది మీదకి వస్తూ ఉంటుంది. ఇద్దరు అనుకోకుండా మంచంలో ఒకరి మీద ఒకరైతే పడిపోతారు. ఇక బాలు మీనా ఒకరు ఒకరు కళ్ళలో కళ్ళు పెట్టి రొమాంటిక్‌గా చూసుకుంటూ ఉంటారు. ఇక బాలు కంట్రోల్ చేసుకోలేక మీనాని దగ్గరకైతే తీసుకుంటూ ఉంటాడు. ఒక్కసారిగా సార్ మీకు నలుగురు ఆడపిల్లలే పుట్టారు అని చెప్పగానే అమ్మో! నలుగురా వద్దొద్దు అని మీనాని తోసేసి శాప తీసుకొని అయితే కిందేసుకొని పడుకుంటారు. అమ్మో! నిగ్రహం ఉండాలి. ఏంటండి అని మెత్త ఇసిరేసింది. ఓహో! తల కింద పెట్టుకోమన్నావా అని చెప్పేసి బాలు పడుకుంటాడు. ఇక ఉదయాన్నే మీనా అయితే కాఫీ తీసుకొచ్చి వాళ్ళ మామయ్యకి ఇస్తుంది. రోహిణికి కూడా తీసుకురాపో అని చెప్పేసి మీనాకి చెప్పగానే అలా చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదేంటండి అవునన్నట్ట కాదన్నట్ట నాకేం తెలుసు మీనానే అడుగు అని చెప్పగానే అత్తయ్య మన ఇంటి ముందుకేంటి పోలీసులు వచ్చారు అని చెప్పేసి షాక్ అవుతూ ఉంటారు వీళ్ళందరూ. ఇక ఈలోపే పోలీసులు వచ్చి మనోజ్ ఉన్నాడా అనగానే మనోజా మనోజ్ ఏంటి బాలు బాలు ఏదైనా తప్పు చేశాడు మనోజ్ కాదు అని చెప్పేసి ప్రభావతి కంగారు పడుతూ ఉంటుంది. లేదమ్మా మేము వచ్చింది మనోజ్ కోసమే. నా మనోజ్ కోసమా? అదేనండి మనోజు కేసు చీటింగ్ కేసు పెట్టాడు కదా కళావతి మీద, దాని గురించి మాట్లాడడానికి వచ్చాం. ఓహో! ఆ విషయమా అని చెప్పేసి ఇంకా కూల్ అవుతారు. మనోజ్ మనోజ్ అని చెప్పేసి మనోజ్ని అయితే కిందికి పిలుస్తూ ఉంటారు. ఇక బాలు ఏమన్నా తప్పు చేశాడేమో అని చెప్పేసి కంగారు పడిపోయి ముందుగాలే మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి. ఇక మనోజ్ కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి ఇలా వచ్చారు అని చెప్పగానే మీరు కేసు పెట్టారు కదా కళావతి గురించి వచ్చారు, తెలిసిందా? 40 లక్షలు దొరికాయా? చూడండి నేను రిటైర్ అయిన డబ్బు 40 లక్షలు వేసుకుని అమ్మాయి మోసం చేసి వెళ్ళిపోయింది. అమ్మాయి గురించి ఏమైనా తెలిసిందా? తెలిస్తే మా డబ్బు మాకు ఇప్పించండి, మీకు దండం పెడతాను అని చెప్పేసి సత్యం అయితే మాట్లాడుతూ ఉంటాడు. లేదు సార్ అమ్మాయి గురించి ఇంకేమీ డీటెయిల్స్ తెలియదు, కొన్ని వివరాల కోసం వచ్చాము. అమ్మాయి కెనడా వెళ్ళిందని చెప్పారు కదా, అక్కడ అడ్రస్ ఏమైనా తెలిసేమో అని చెప్పాము అడుగుతూ ఉండగానే మీనా వస్తుంది. ఇదేంటమ్మా నువ్వు ఈ ఇంట్లో ఉన్నావు అని చెప్పేసి కానిస్టేబుల్ అడుగుతాడు. ఇక మీనా సైలెంట్గా ఉంటుంది. అదేంటి మీనా మీకు తెలుసా, ఈమె మా ఇంటి కోడలు అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. ఓహో భలే గమ్మత్తుగా ఉందే, ఈ ఇంటి కోడలే అయిందా అని చెప్పగానే ఎందుకు అలా మాట్లాడుతున్నారు, మీ బాలు బైక్ పోయిందన్నారు కదా అని చెప్పగానే మీనా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ బైకుకి వీళ్ళకేంటి సంబంధం, ఆ బైక్ కొట్టేసింది ఎవరో కాదు వీళ్ళ తమ్ముడు శివానే అని చెప్పగానే ఇక సత్యం, ప్రభావతి, మీనా అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఈ విషయం సత్యానికి కూడా తెలియదు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పగానే అవునండి వీళ్ళ తమ్ముడే బాలు బైకు దొంగతనం చేసింది, సీసీ ఫుటేజ్లో చూసి పట్టుకున్నారు. ఓహో ఆ రోజు సీసీ ఫుటేజ్ చూసింది వీళ్ళ తమ్ముడు గురించేనా అని చెప్పేసి మనోజ్ అంటాడు. సరే మీరు వెళ్ళండి, రేపు వచ్చి నేను స్టేషన్లో వివరాలు ఇస్తా అని చెప్పగానే మీనా వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రభావతి ఆగు అని చెప్పగానే మీనా చాలా కంగారు పడుతుంది. ఏంటి మీరు పూలతో పాటు ఇలా దొంగతనాలు కూడా చేస్తున్నారన్నమాట, అంటే ఈ దొంగ పుట్ట దొంగల బ్యాచ్లో నుంచి తీసుకొచ్చి మా ఇంటిలో కోడలుగా వేశాడనమాట ఈయన, ఈ సత్య హరిశ్చంద్రుడు, ఈ సత్య సత్య హరిశ్చంద్రుడు ఇలాంటి దొంగల ముఠాలో నుంచి నా ఇంటికి కోడల్నే తీసుకొచ్చాడు. ఇంకా ఎన్ని పాపాలు చూడాలో, ఇంకా ఏమేం చేశారో, ఎంత గుట్టుగా దాచారే నువ్వు నీ ఇంటి వాళ్ళు ఈ విషయాన్ని, ఇంత పెద్ద విషయాన్ని తెలియకుండా. ఆగు ప్రభా, అని చెప్పేసి సత్యం వస్తాడు. అసలు ఏం జరిగిందమ్మా అని చెప్పేసి మీనాని అడుగుతూ ఉంటాడు. సత్యం అడగానే మీనా ఏం చెప్పలేక అలా సైలెంట్గా ఉంటుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శివ అలా అక్కని చూడ్డానికి ఇంటికి వస్తాడు. గదిలో ఉందని గదిలోకి వెళ్తుండగానే ప్రభావతి వచ్చి, ఏ ఆగు, బైకులతో పాటు ఇంక ఇండ్లలో దొంగతనం కూడా మొదలు పెట్టావా? ఇప్పుడు మా ఇంట్లో ఏం దొంగతనం చేయడానికి వచ్చావు? ఇంతకుముందుకు బైక్ ఎత్తిపోకపోయావు, ఇప్పుడు ఏమైనా డబ్బులు ఉన్నాయని చూస్తున్నావా అని చెప్పేసి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. శివ మీనా చూడగానే ఏంట్రా శివ ఇలా ఎందుకు వచ్చావు అని చెప్పేసి మీనా అడుగుతూ ఉంటుంది. ఈలోపే మనోజ్ లోపలికి వస్తాడు. ఏంటమ్మా ఏం జరిగింది, మళ్ళీ ఏమైనా దొంగతనం చేశాడా మన ఇంట్లో అని చెప్పేసి మనోజ్ మాట్లాడుతూ ఉంటాడు. అందుకే వచ్చాడ్రా అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. అయితే ముందుగా చెక్ చేయమ్మా, నిన్న తెచ్చిన ₹1,00,000 దొంగతనం చేశాడేమో అని చెప్పేసి ఇక మనోజ్ అయితే చాలా అసభ్యంగా మీది మీదికి వచ్చి శివ బ్యాగు ప్యాంటు జేబులు అన్నీ వెతుకుతూ ఉంటాయి. ఈలోపే శివ బ్యాగ్ కింద పడడంతో ఆగండి ఆగండి ఏం చేస్తున్నారు అని చెప్పేసి మీనా అడ్డుపడుతూ ఉంటుంది. ఇక శివని అలా నోచేయడంతో ఆగు బావా అని చెప్పేసి మనోజ్ని ఇలా తోసేస్తాడు. ఇంతలోపు మనోజ్ షర్ట్ పట్టుకుందని రోహిణి వచ్చి ఇక అబ్బాయి శివ చంప అయితే పగలగొడుతుంది. కింద పడ్డ బ్యాగులో నుంచి బుక్స్ అవన్నీ బ్యాగులో పెడుతూ ఉండగానే మనోజ్ అయితే గట్టిగా పట్టుకొని శివాని మెడపట్టి బయటికి అయితే గెంటేస్తాడు. ఈలోపే బయట బాలు ఉండడంతో బాలు మీద వెళ్ళి పడతాడు శివ. అలా బాలు శివాని లోపలికి అయితే తీసుకొని వస్తాడు. ఇక మరి మనోజ్ శివాల మధ్య ఉన్న గొడవ బాలు ఎలా తీర్చనున్నాడు, అసలు జరిగిన నిజం ఏంటనేది ఎలా చెప్తాడు, మనోజ్ చెంప పగులుతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుస్తుంది.